అయిపోయింది అనుకున్న దాన్ని ఏం కాలేదు, ఇదిగో నేనున్నాను అంటాడు ఆయన. దేవునితో మాట్లాడేటప్పుడు దేవుడు సంతోషపడేటట్టు మాట్లాడాలి. వాళ్ళు వీళ్ళు వచ్చి అవిశ్వాసం మాటలు మాట్లాడితే ఏం మాట్లాడాలి తెలుసా? నోరు మొయ్యండి, పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఏముందో అదైపోయింది, ఇదైపోయింది, అట్టయిపోయింది అంటే సోది మాట్లాడొద్దు. మీరు అట్లా మాట్లాడేటట్టయితే పక్కకి వెళ్ళండి. మీరు ఏమైంది, ఏం కాల, నా తండ్రి ఉన్నాడు నాకు, జరిగిందంతా నా మంచికే వచ్చింది, జరిగిందంతా నా మేలుకే వచ్చింది. మీకు నష్టంలా కనపడుతుందేమో, నేను కష్టాలు పడుతున్నట్టు కనపడుతుందేమో, ఇవన్నీ నాకు అవసరం, ఇవన్నీ నా మేలుకే వస్తాయి. మీకేం తెలుసు? ఇవన్నీ నా మేలుకే వస్తాయి, మీకేం తెలుసు వచ్చింది? మాట్లాడుతున్నారు పెద్ద, ఎవరు మూసిపోండి, ఎవరు మూసిపోండి. నీ మనసుతో మాట్లాడేటప్పుడు నీ మనసుతో కూడా నువ్వు మాట్లాడుకోవాలి. మనసు కోతి లాంటిది, గంతులేస్తుంటది. ఏయ్ ఏయ్ మనసా, ఏమిటే గంతులేస్తున్నావు? ఏమిటే భయపడుతున్నావు? ఏమిటే ఏదేదో అయిపోతుంది అన్నట్టు ఆందోళన పడుతున్నావు? పిచ్చి మనసా, ఏమైంది? నీ మనసు కూడా నువ్వు సమాధానం చెప్పుకోగలగాలి. నీ మనసు కూడా నువ్వు వాక్కు రిలీజ్ చేయాలి. మనసు అంటది అయిపోయింది, అంతా అయిపోయింది, కొంప మునిగిపోయింది, ఏదో జరగబోతుంది, ఏందో అయిపోబోతుంది, ఏదో జరగబోతుందని మనసు అంటుంటే ఏమీ జరగట్లేదు, అంతా మనకి ఫే ఫేవర్గానే జరిగిద్ది, అంతా మనకి ప్లస్సే అయిద్ది, అంతా మనకి మంచిగానే జరిగిద్ది. అది ఎన్ని వంకరలు తిరిగినా ఏ మనసా అది మనకి ప్లస్ అయిద్ది. ఎందుకో తెలుసా? దేవుడు మన పక్షమునున్నాడు, దేవుడు మన పక్షమునున్నాడు. సమస్తము సమకూర్చి మేలుకు తెస్తాడు. ఏదన్నా జరగని అది అడు తిరిగి ఇటు తిరిగి అడు తిరిగి ఇటు తిరిగి మంచికే. మీకు గుర్తుండాలి, ఎందుకంటే ఇలా సమస్తము సమకూడి నా మేలు కొరకు జరుగుద్ది. మనసా అంతా మనకి మంచి జరిగిద్ది.
మనసా అంతా మనకి మంచి.
జనాలకు చెప్పడం కంటే ముందు మన మనసుకు చెప్పుకోవాలి. చెప్పండి నీ మనసుకి, మనసా చెప్పు, నా మనసా కలత చెందకు. చెప్పు, మనసా కలత చెందకు, సమస్తము సమకూడి మన మేలుకే జరిగింది. ఎందుకనగా చెప్పు, ఎందుకనగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. దేవుడు చెప్పు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇక్కడ పరస్పర ప్రేమానురాగాలు కొనసాగుతున్నాయి కనుక ఏది జరిగినా మనకు మేలే మారిద్ది. ఇది నీ మనసుకి ఇవ్వాల్సిన సాక్ష్యం. ఇంకొకడు ఉన్నాడు, సిగ్గులేనాడు, సైతాను. వాడితో కూడా వాక్కు రిలీజ్ చేయాలి, వాడికి కూడా వాక్కు రిలీజ్ చేయాలి. వాడికి ఏం వాక్కు రిలీజ్ చేయాలో తెలుసా?